Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. సైంటిఫిక్ జ్యోతిష్యము, సైంటిఫిక్ వాస్తులో దేశ విదేశాలలో అద్భుతమైనటువంటి ఫలితాలు సృష్టిస్తున్న విషయము అందరికీ తెలుసు. ఎంతో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఓంకార జ్యోతిష్యాలన్నీ దర్శించిన వాళ్ళకి తప్పకుండా ఎంతో కొంత రిలీఫ్ అనేది దొరుకుతున్న విషయము నా కస్టమర్లందరికీ కూడా అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి దాంట్లో భాగంగా గ్రహాల యొక్క సంచారం వలన, గ్రహాల యొక్క దశలు, అంతర్దశలు, భుక్తి వలన ఏమేమి జరగబోతున్నాయి భవిష్యత్తులో, ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఏంటి, భవిష్యత్తులో రాబోయేటటువంటి విపత్తులు, పరిణామాలు ఏంటి అనే విషయంలో మనం ఇప్పుడు చంద్రదశలో రవిభుక్తి జరుగుతున్నప్పుడు ఏం జరగబోతుంది అనే విషయం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చంద్రదశ 10 సంవత్సరాలు ఉంటుంది. ఆ 10 సంవత్సరాలులో రవిభుక్తి కేవలం 6 నెలల పాటే ఉంటుంది. ఈ 6 నెలల పాటు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటే మనం ముఖ్యంగా ఈ యొక్క చంద్రదశలో రవిభుక్తిలో వచ్చేటటువంటి అనర్థాలు ఏంటి, ఇబ్బందులు ఏంటి అని అనుకున్నప్పుడు, ఈ టైం వచ్చినప్పుడు అనుకోకుండా అలా కళ్ళు తిరిగి పడిపోవడం, అనుకోకుండా అలా ఏది అనారోగ్య సమస్యలు ఏమి ఉండవు, కానీ కళ్ళు తిరిగి కింద పడిపోతారు. ఇది ఒక మేజర్ సమస్య అన్నమాట. మైకం ఏర్పడుతుంది, శరీరం యొక్క ఆకారం వికారంగా మారేటువంటి అవకాశం కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. మరి చాలా మందికి బాడీ పెయిన్స్ ఉంటాయి, కఠినమైనటువంటి శారీరక నొప్పులు. ఈ నొప్పులు ఎందుకు వస్తాయి అంటే ఈ చంద్రదశలో రవిభుక్తి జరుగుతున్నప్పుడు ఈ 6 నెలల పాటు ఆ మనిషికి విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి నొప్పులు అనేటువంటి చాలా జరుగుతాయి, చాలా ఉంటాయి. మనకు నొప్పులు అనుకోకుండా ఏ కష్టపడకుండా నొప్పులు వచ్చాయి అని మనం ఆశ్చర్యపోతాం, బాధపడతాం, కానీ ఉపయోగం లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, తాత్కాలికమైన మెడిసిన్స్ వేసుకొని మళ్ళీ ఆ యొక్క నొప్పులు వస్తూనే ఉంటాయి 6 నెలల పాటు. ఇలాంటి ఎక్కువ నొప్పులతో ఎక్కువ బాధపడుతున్నట్టు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చంద్రదశలో రవిభుక్తి జరుగుతుంది. ఈ 6 నెలల పాటు కఠినమైనటువంటి భరించలేనటువంటి నొప్పులు వస్తాయి. ఆ నొప్పులకి ఉపశమనం కలగాలంటే సూర్యుని యొక్క ఎనర్జీ కావాలి శరీరంలో. సూర్యగ్రహం యొక్క ఎనర్జీ ఇచ్చినట్లయితే ఆ ఎనర్జీ ద్వారా ఆ వ్యక్తికి ఆ నొప్పులు తగ్గే అవకాశం ఉంటుంది. ఎలా అంటే సైంటిఫిక్ ఆరాస్కాన్తో వాళ్ళకి రవి దోషంగా ఉన్నాడు, ఆ యొక్క చంద్రదశలో రవి భుక్తి అనుకూలంగా లేదని తెలుసుకున్నప్పుడు మనము ఆ చంద్రుని, ఆ యొక్క సూర్యుని యొక్క కిరణాల ద్వారా మనకి కెంపు రూబీ స్టోన్ ధరించినట్లయితే అనుకూలమైనటువంటి రూబీ స్టోన్, సాధారణంగా రూబీ స్టోన్లు ప్రతి చోట దొరుకుతాయి, దేశ విదేశాల్లో, భారతదేశంలో అంతటా దొరుకుతాయి. మా స్పెషాలిటీ ఏంటి, మా ప్రత్యేకత ఏంటంటే మ్యాచింగ్ స్టోన్ ఇవ్వడము ప్రత్యేకత ఇక్కడ సైంటిఫిక్ జ్యోతిష్యంలో. ఆ మ్యాచింగ్ స్టోన్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా పనిచేస్తుంది, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ వేరే స్టోన్ పెట్టుకోవడం వల్ల రిజల్ట్ వస్తుందో లేదనేది ఇచ్చిన వాళ్ళకి తెలియదు, తీసుకున్న వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు. పని చేస్తే చెయ్యొచ్చు, లేకపోతే లేదు. కాబట్టి ఖచ్చితమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు మనం ఓంకార జ్యోతిష్యాలని దర్శించాలి. అప్పుడు మనకు శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎవరైతే ముఖ్యంగా బాడీ పెయిన్స్ ఉండడం వలన మనిషి ఏ పని చేయలేకపోతాడు, లేవాలన్నా కూర్చోవాలన్నా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, అది అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి వాటితో, అలాంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా ఓంకార జ్యోతిషానికి రండి. మీ బాధల నుంచి ఏదైతే శారీరకమైనటువంటి నొప్పులు మరి భరించలేని నొప్పులను మనం తగ్గించుకోవాలనుకుంటే చక్కటి రూబీ స్టోన్ కెంపును ధరించండి, ఆ నొప్పులకు ఉపశమనం పొందండి. శుభం భూయాత్.